మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలు. హల్లెలూయా. ఈ రాత్రి, ఈ ఆదివారం ఈ రాత్రి ప్రభు మనతో ఏం మాట్లాడాలని ఆశపడుతున్నారు? మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని విశ్వసించాలంట. Praise the lord. ఏమి అడిగినవి? నువ్వేదైతే ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయములో, ఏ అంశములో, ఏ ఆలోచనతో ప్రభువుని అడుగుతున్నావో అవి దేవుడిచ్చాడనే విశ్వాసము కలిగి మనం ఉండాలి. Praise the lord. అది కాలేజీ విషయంలో కానీ, సీటు విషయంలో కానీ, జాబ్ విషయంలో కానీ ఇవ్వకముందే దేవుడిచ్చాడని నమ్మకం. తలనొప్పి వచ్చిందనుకో, ప్రార్థన చేస్తే దేవుడు నాకు విడుదల ఇచ్చాడు అని, ప్రార్థన చేస్తున్నప్పుడే నా తలనొప్పి దేవుడు తీసేశాడు అని, స్వస్థత ఇవ్వకముందే స్వస్థత గురించి మనం అనుకున్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. Praise the lord. వివాహాలు కూడా అంతే. పెళ్ళిళ్ళ విషయంలో కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ విషయంలో జరగకముందే దేవుడు ఇచ్చేశాడు అనే విశ్వాసముతో హైటు, రంగు, కలరు, మ్యాచింగ్ అన్నీ కూడా మనము ప్రభు యొక్క చిత్తానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తావో, విశ్వాసముతో ఏదైతే నువ్వు అడుగుతావో, నువ్వు విశ్వాసముతో అడిగినప్పుడు అవి ఫలించాయి, అవి నా పట్ల దేవుడిచ్చాడు అనే నమ్మకం మనం కలిగి ఉండాలి. Praise the lord. హల్లెలూయా. చూడండి, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనంలో మనం చూద్దాం. ఈ రాత్రి శబ్దయంత్రం ద్వారా వింటున్న బిడ్డలు, ఈ లైవ్లో చూస్తున్న బిడ్డలు, మనందరం కూడా చక్కగా విందాం. ఎవరు కూడా లేచి అటు ఇటు తిరగద్దు. లైవ్ చూస్తున్న బిడ్డలు కూడా చక్కగా వినండి. రాత్రి ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. చూద్దామా ఏమనుంది అక్కడ?
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడలా, ఆమేన్.
వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటిని పొందుదురని.
నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో, ఈరోజు చాలామంది వరాలు కావాలని ఆశపడుతున్నారు. అవి ఫలించాలి అంటే, అభివృద్ధి చెందాలంటే అవి ఇవ్వకముందే మనం ప్రార్థనలో అడిగినవి దేవుడిచ్చాడు అని అప్పుడు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. వేటిని నువ్వు అడుగుతున్నావు? కాలేజీలో సీటు విషయమా, మ్యారేజ్ విషయమా, ఇలా ఉండాలి ఇలా ఉండాలని, లేదా పనుల్లో ఈ సంవత్సరం అంతా ప్రభువా ఏ పురుగు పుట్ట నాకు ఎదురు రాకుండా, పొలాల్లో నాకు ఏ హాని జరగకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్తానని విశ్వాసంతో అడిగావా? అయితే దేవుడు అదే కార్యం చేస్తాడు. ఎట్లా? నువ్వు విశ్వాసముతో ఏది అడుగుతున్నావు, ఆవగింజంత విశ్వాసము మనలో ఉంటే దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నువ్వు వేటిని అడుగుతున్నావు అది విరుద్ధమైనది, హేయమైనది, దేవుడికి నచ్చనిది కాదు, దేవుడికి ఇష్టమైనది. ప్రభువా నీ చిత్తం, ఇదిగో నేను నమ్ముచున్నానయ్యా, ఇదిగో నేను ఇలా బంకు పెట్టుకున్నాను, వ్యాపారం నువ్వు తీసుకొస్తున్నావు అంతే, అలా విశ్వాసం. ఇదిగో నాకు స్వస్థత కావాలి, కడుపులు నొప్పి, బీపీ, షుగరు వీటి నుంచి విడిపించగలిగిన దేవుడవు నువ్వు ఇస్తున్నావు అంతే, యేసు నామములో ఆగిపోవాలంతే అన్నప్పుడు దేవుడు స్వస్థత ఇచ్చాడు. ప్రైజ్ అలా, హల్లెలూయా, హల్లెలూయా. మేము ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు లాస్ట్ రోజు రమేష్ అన్న వచ్చినప్పుడు మంచిగా చికెన్ పెట్టారు. చికెన్ పెడితే హ్యాపీగా నూనె అంతా మాకే పడింది, తిన్నాం. ఇంటికి వచ్చినాక గొడవపడ స్టార్ట్ అయింది. గొడవపడ స్టార్ట్ అయితే నేను ప్రభుని అడిగా, ఇంకొక 3 సార్లు పోయి ఇంక ఆగిపోవాలి ప్రభు అన్న, ఆగిపోద్ది అని అనుకున్నాను. అట్లాగే ఖచ్చితంగా అంతకుముందు పోయింది కాకుండా 3 సార్లు వెళ్ళి దేవుడు ఏం చేశాడు చెప్పాలి, స్వస్థత ఇచ్చాడు. ఆమేన్ చెప్పండి. నువ్వు ఏదైతే విశ్వాసము అడుగుతావో, అందుకే ప్రభు అంటాడు కదా, ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే సాక్షాత్తు నేనే నీతో మాట్లాడతా అన్నాడు. ప్రైజ్ అలా. నువ్వేదైతే విశ్వసిస్తావో, నీ తలనొప్పి అబ్బా ప్రార్థన చేసుకుంటే పోద్ది అంటావా అంటే అది నిజంగా పోదు. నీ పన్ను నొప్పి ప్రార్థన చేసుకుంటే కార్యం చేస్తాడు దేవుడు, ఆయనే నాకు కనపడలేదు నాకేం చేస్తాడులే అనగోడు. నువ్వు విశ్వాసము ప్రార్థన చేసినప్పుడు వేటిని అడుగుదురు అవి దొరికినవని నువ్వు విశ్వసించాలంతే. అలా విశ్వసిస్తే దేవుడి కార్యం చేస్తాడు. ప్రైజ్ అలా, హల్లెలూయా. మరొక మాట చూడండి, అదే మత్తయి సువార్త 71వ అధ్యాయం 11వ వచనములో చూడండి. 71వ అధ్యాయం లేదా ఎందుకని పాపం, సరే చూడండి, 11వ అధ్యాయం 11వ వచనం. పరలోకమందున్న మీ తండ్రిని అడుగు వారికి, నువ్వు ఏది అడుగుతున్నావో, ఏది విశ్వాసంతో ఉన్నావో, ఏది కోరుకుంటున్నావో అది దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. మనం గమనిస్తే ఏమంటున్నాడు దేవుడు మనతో అని చూస్తే, పరలోకమందున్న తండ్రిని విశ్వాసముతో అడగాలి. ఇది అడిగితే దేవుడు నాకు కార్యం చేస్తాడు, ఇది అడిగితే దేవుడు నాకు ఇస్తాడు, ఖచ్చితంగా నా దేవుడు నా మాట వింటున్నాడు, నా ప్రార్థన వింటాడు దేవుడు. ఖచ్చితంగా పరలోకము నుంచి, ఆకాశము నుంచి భూమి మీద దీనుడు ప్రార్థన, ఈ దరిద్రుడు ప్రార్థన వింటున్నాడు, నేను నమ్ముచున్నాను ప్రభు అని ప్రార్థన చేయాలి. అవునా? అబోకు రేవులో ఒక ఆయన ప్రార్థన చేశాడు తెలుసా? ఎవరైనా?
అబోకు రేవులో యాకోబు ప్రార్థన చేశాడు. అబోకు రేవులో ఎలాంటి ప్రార్థన? పట్టు విడవక, పట్టుదల కలిగి, నువ్వు నన్ను ఆశీర్వాదిస్తేనే నేను విడిచిపెడతాను, లేకపోతే విడిచిపెట్టను అని చెప్పి. అప్పుడు దేవుడు ఏం చేశాడు? నాయన వదులు, తెల్లారుతుంది, అందరు నన్ను చూస్తారు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ప్రార్థనలో కూడా చేసే వాళ్ళకి ముందు మనకే నమ్మకం లేదు, చేసే వాళ్ళకి ముందు మనకే విశ్వాసం లేదు. నువ్వు నమ్మకముతో విశ్వాసముతో ప్రభువుని నువ్వు అడిగితే నా దేవుడు నాకు ఇస్తాడు అనే నమ్మకము నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు నిజంగా గొప్ప కార్యం చేస్తాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. యోహాను 14వ అధ్యాయం 13వ వచనములు కూడా మనం చూస్తే ఏమన్నాడు అక్కడ? 14:13, మీరు నా నామమున దేన్ని అడుగుదురో. చదువు మాట, యోహాను 14వ అధ్యాయం 13 వచనం ఉందా? మెలకువ కలిగిన వాళ్ళు ధన్యులు అంటారు.
మీరు నా నామమున
మీరు నా నామమున ఏదిని అడుగుదురు?
దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు
తండ్రి కుమారుని యందు
మహిమపరచబడుటకై
మహిమ పరచుటకై దానిని చేచెదను.
దానిని చేతును.
ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఏదైతే విశ్వసిస్తున్నావో పొలాలలో పంట లాస్ వస్తుందా? పంట ఎండిపోతుందా? తెగుళ్ళు వస్తున్నాయా? ప్రభు అంటాడు కదా, నీ పంట పొలాలకు నీ ఇంటికి ఏ తెగులు సమీపించదు అన్న వాగ్దానం చేసిన దేవుడు ఇప్పుడు నీకు ఇంటికి ఉన్న తెగులు, నీ పొలాలకున్న తెగులు, పంట పొలాలను నాశనం చేస్తున్న పురుగులు, పిట్టలు ఏదైనా సరే దరిదాపుకి దేవుడు రానివ్వకుండా చేయాలి అంటే, పంట చక్కగా పండాలి, మంచి పొలాన్ని నువ్వు ఆశించాలి అంటే నువ్వు గింజలు చల్లుచున్నప్పుడే విశ్వాసముతో విత్తాలి. అవునా? నువ్వేది విత్తుతావో అదే పంట నువ్వు కోస్తున్నావు. హల్లెలూయా. నువ్వేది విత్తుతావో ఏ పంట? నువ్వు చెడ్డగా విత్తావు అనుకో, చెడ్డ పంటే నువ్వు చూస్తావు. అవునా? అవునా కాదా? నేను జామ చెట్టు నాటి మామిడికాయలు అంజూరపు కాయలు కావాలంటే వస్తాయా? ఎందుకని? నువ్వు ఏది నాటావు అది కళ్ళతో చూసేది. ఇక్కడ ఏమంటున్నాడు? మీరు ఆయన నామముని ఏది అడుగు విత్తుతున్నావో నీ ప్రార్థనలో విత్తాలండి. మంచి పొలమనే నీ హృదయంలో విత్తాలి. విశ్వాసముతో విత్తినప్పుడు, ఆవగింజంత విశ్వాసం నీలో ఉన్నప్పుడు దేవుడు నీతో కార్యాలు చేస్తాడు. ప్రజలా గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభువుని నేను అడిగినప్పుడు, ప్రభువా నేను ప్రార్థన చేస్తే పోతాయా చీకటి శక్తులంటే వెళతాయి, నువ్వు విశ్వాసంతో ఉన్నప్పుడు. హల్లెలూయా. ఎప్పుడంట? విశ్వాసంతో ఉన్నప్పుడు కార్యాలు చేస్తాడు దేవుడు, స్వస్థతలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, సూచక క్రియలు చేస్తాడు.
ఎప్పుడు? విశ్వాసంతో ఉన్నప్పుడు. నీలో టైఫాయిడ్, వైరస్, చికెన్ గున్యా, డెంగ్యూ ఏమైనా సరే అవన్నీ కూడా విడిచి నిన్ను పోవాలి అంటే యేసు నామములో ఏం చేయాలా? ఏం చేయాలి చెప్పాలా? ఏం చేయాలి? గొప్ప కార్యం చేయాలి. హల్లెలూయా. ఆయన కార్యము చేయాలంటే నువ్వేం చేయాలి? విశ్వాసముతో ఉండాలి. Praise the lord. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వేదైతే విత్తుతావో ఆ విత్తనాలు నీలో ఫలించాలి. నువ్వు ఒకటి విత్తి వేరొక ప్రతిఫలం కావాలి అంటే నీలో విశ్వాసం లేనిది ఆయన ఏం చేయలేడు. అవునా? అవునా కాదా? మోషే ఎత్తైన పర్వతం వెళ్ళినప్పుడు పోయేటప్పుడు జిడ్డు మొహంతో, అవునా, చెమట మొహంతో వెళ్ళాడు. వచ్చేటప్పుడు మోషే మొహం ఎలా ఉందో తెలుసా? 10 ఆజ్ఞల పలకలు తీసుకొని వచ్చేటప్పుడు ఎలా ఉందో తెలుసా? దగదగదగ మెరుస్తుందంట. వీళ్ళు చూసి, మోషే నీ మొహం కాంతిగా ప్రకాశవంతంగా ఉన్నది. కారణమేంది? జిడ్డు మొహం అయినా, నూనె మొహం అయినా, చెమట మొహం అయినా మోషేని దేవుడు దర్శించినప్పుడు తన రూపురేఖలు మారిపోయాయి, కాంతి. Praise the lord. దేవుడు నిన్ను దర్శించాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా సేవకుడు ప్రార్థన చేశాడులే జరిగిద్దిలంటే జరగదు. అవునా? సేవకుడు చేయాలి. రెండోది నువ్వు కూడా ఏం చేయాలి? మత్తయి సువార్త 18:19. మీలో ఇద్దరు చూడండి వేడుకొనిది దేనిని గురించి అయినా ఉందా?
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను
మరియు మీలో ఇద్దరు తను వేడుకొని దేని గురించి అయినను
దేని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల.
ఆ భూమి మీద ఏకీభవించినల్లా. మనం ఇంకో మాట జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తారో ఆరాధిస్తారో అక్కడ నేనుంటాను, వారితో మాట్లాడతాను, వారి దుఃఖ దినములో సమాప్తమైపోతాయి అన్నాడు కదా. ఇప్పుడు ఇద్దరున్నా ఏం చేయాలా? ఒకడు వ్యతిరేకంగా ఒకడు మంచిగా. బైబిల్లోనే చూద్దాం ఉపమానాన్ని. ఇద్దరు దేవుని దగ్గరికి, ఒక ఆయన ఏమో పంట పొలాలలో మేలువైన కాయలు కూరగాయలు తెచ్చాడు. ఒక ఆయన ఏమో తన గొర్రెల మందలో ఒక ఆయన తెచ్చాడు. అవునా? ఇంకో ఇద్దరిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక ఆయన ఆలయం లోపల ఉండి నీకు అవి ఇచ్చాను ఇవి ఇచ్చాను అంటున్నాడు. కయీను ఏబేలేనా? ఇంకొక ఆయనేమో ఏమంటున్నాడు? నీ మందిరములో కూడా అడుగు పెట్టడానికి అర్హత లేని పాపినయా అని పశ్చాత్తాపడుతున్నాడు.
నీ పశ్చాత్తాపాన్ని చూసిన దేవుడు, నీ ప్రార్థన చూసిన దేవుడు. ఈరోజు ఫలించాలి అంటే ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ఉండాలి. వచ్చి మందిరంలో నిద్రపోతే ఫలించదు, వచ్చి వ్యవహారాలు పెడితే ఫలించదు, ముచ్చట్లు పెడితే ఫలించదు. ఏం చేయాలి? రాంగలే కళ్ళు మూసుకొని కోమాలో పోతే సరిపోదు. ఏం చేయాలా? ఏం చేయాలా? ఏం చేయాలి? వినాలి. వినిటి వల్ల ఏం కలిగిద్ది? విశ్వాసం కలిగిద్ది. వినిటి వల్ల దేవుడు కార్యాలు చేస్తాడు. వినిటి వల్ల దేవుడు మనకి స్వస్థతలు ఇస్తాడు. వినిటి వల్ల మన జీవితాలను దేవుడు బాగు చేస్తాడు. నువ్వు నిద్రపోతే ఏం చేస్తాడు? ముందు నువ్వు విశ్వాసపూర్వకంగా అడగలేదు కదా ప్రభుని. నువ్వు ఎప్పుడైతే విశ్వాసపూర్వకంగా అడుగుతావో, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతావో అవి దొరుకుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. పనులు లేవా? అడుగు విశ్వాసంతో. నిద్రపోతే పని అవ్వదు. మందిరంలోకి వచ్చినా కాదు, ఇంటికాడ కూడా ఏం చేయాలి? వేకువ జామున ప్రభు సన్నిధిని వెతకాలి. వెతుకువారు ప్రయాసపడి వారికి సమయం వ్యర్థమైపోదంట. ప్రైజలా. మనం వచ్చి సమయాన్ని వ్యర్థం చేసి వారితో వీరితో నిద్రపోతే ప్రయోజనం లేదు, ముచ్చట్లు పెడితే ప్రయోజనం లేదు. విశ్వాసంతో నువ్వు విని, ప్రభువా కొండ ఎత్తి అవతల వెళ్ళి పడాలి అంటే వాళ్ళ నాన్న చేసిన పాల, వాళ్ళ అమ్మ చేసిన పాల, కానీ ఒక చిన్న పాప చేసింది. నా దేవుడు ఖచ్చితంగా ఈ కొండ తీసేస్తాడు. అబ్బో మేం చేస్తేనే బాగాలేదు, మీ అమ్మ చేస్తేనే బాగాలేదు, మీ అక్క చేస్తేనే బాగాలేదు, బొడ్డదాని నువ్వు చేస్తే పోద్దా అని ఎగతాళి చేశారు ఆ ఇంట్లో ఫ్యామిలీలో. నా దేవుడు పాస్టర్ అన్నగారు చెప్పారు కదా చర్చిలో ఆదివారము, నేను విశ్వసించాను, నేను నమ్మాను, నేను ప్రార్థన చేస్తున్నాను. ఆ కొండ దగ్గరికి వెళ్ళి యేసయ్యా, తన చిట్టి చిట్టి మాటలు చిట్టి నోరుతో ప్రభువుని అడిగింది, అయ్యా ఈరోజు సండే, మా పాస్టర్ గారు చెప్పాడు ఈ కొండ అవతల పడిద్ది అన్నావుగా, మా ఇంటికి ఎదురున్న ఈ కొండ వెళ్ళిపోవాలని విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? వాళ్ళ నాన్న చేసినా జరగలాది, వాళ్ళ అమ్మ చేసిన కదల్లా నుంచి, వాళ్ళ అక్క చేసినా ఇంచు కూడా కదల్లా. మరి ఎలా పోయింది? పాప చేస్తే పాప నమ్మింది, విన్న వాక్యాన్ని విశ్వసించింది. నా దేవుడు ఏది అడుగుతాది ఇస్తాను అన్నాడు కదా, వేసింది మోకాళ్ళు అనుభవం వేసింది, ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ఆ రోడ్డున బైపాస్ రోడ్డు పడితే మళ్ళీ కొండ ఏమైపోయింది? అంతు లేకుండా మాయమైపోయింది. ప్రైజ్లా. నా తలనొప్పి పోద్దంటవా? పాస్టర్ గారు అట్నే చెబుతులే, వాళ్ళు ఏదో చెప్పాలి కాబట్టి కాదు, ఆయన అట్లా చెప్తే కాదు, అది ఫలించాలి అంటే నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, విశ్వాసముతో అడగాలి. విశ్వాసముతో అడిగితే దేవుడు కార్యం చేస్తాడు. ఇంకా మనం చూస్తే యాకోబు 5:16 కూడా, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనక ఇంకా మనమేమి అడిగినాను, 1 యోహాను 5వ అధ్యాయం 14-15 వచ్చింది చూడండి. ఆ యాకోబు వద్దు కానీ టైం లేదు. 1 యోహాను 5వ అధ్యాయం 14-15 వచ్చినారు. మనమేమి అడిగినను అన్నాడు కదా, చూడు తీయాలి.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని.
ఆయనను బట్టి మన కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆమేన్. ఆమేన్ చెప్పండి గట్టిగా పెద్దగా ఆమేన్, హల్లెలూయా. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినాను అది కలిగినవి, అవి దేవుడు మనకి ఇచ్చాను అని నువ్వు అడుగుతావో దేవుడు ఖచ్చితంగా అది దేవుడు ఇవ్వబోతాడు. ఈ సంవత్సరం దేవుడు మన దరిద్రాన్ని తీసేస్తాడు, నేను నమ్ముచున్నాను అంతేకాదు 10 మంది ముందు ప్రార్థన చేయాలి. ఈ సంవత్సరం ఏది పట్టుకుని అది బంగారంగా మారుస్తున్నాడు నా దేవుడు అన్నప్పుడు అంతేకాదు దాని పట్ల విశ్వాసముతో నువ్వు ఉండాలి. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరేమి నా పేరిట అడగలేదా? ఏది అడుగుతావో అది దేవుడు కార్యం చేయబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని విశ్వాసముతో నమ్మకంతో అడుగుతావో, థామస్ గారు ఒక పాట రాస్తారు, ఏమని తెలుసా? నాతో పెను వేసుకున్న యేసయ్యా. అవునా? ఎవరితో? దేవుడితో ఈయన పెను వేసుకున్నాడా? ఈయన దేవుని పెను వేసుకున్నాడా? బాగా గమనించాలి మనం ఆ మాట. ఆ మాటలో చాలా భావం ఉంది. గుండెల లోతులో నుంచి మనం చూస్తే, యేసయ్యా నన్ను పోషించకపోతే నేను జీవించలేను, నువ్వు లేని రోజు రోజే కాదయ్యా అన్నాడు. ఒక భక్తుడు అంటాడు ఒక పాటలో, నువ్వు పరలోకంలో లేకపోతే ఆ పరలోకం నాకు వద్దయ్యా, నువ్వు భూలోకంలో లేకపోతే ఆ భూలోకమే నాకొద్దు, నువ్వు లేనిది నాకొద్దు, నువ్వు ఎక్కడున్నా అక్కడ నాకు ఇవ్వయ్యా స్థలం అని అడుగుతాడు. Praise the lord, hallelujah, hallelujah, hallelujah.